ఫ్రెండ్స్, ఈరోజు అయితే మన video వచ్చేసి చికెన్ పికిల్ సుత్తు లేకుండా 2 నిమిషాల్లో ఎంతో టేస్టీగా చేసుకునే చికెన్ పికిల్ అయితే ఇప్పుడైతే తయారు చేసుకుందాం రండి. అయితే చికెన్ పికిల్లోకి అయితే మనమైతే ధనియాలు హాఫ్ స్పూన్, అలానే చెక్క మొగ్గ, అలానే ఒక ఇలాచి, మెంతులు హాఫ్ స్పూన్, అలానే ఆవాలు అయితే వేసి అయితే వీటిని అయితే బాగా ఫ్రై చేసుకుందాం. ఫ్రెండ్స్, ఎప్పుడైనా మనం ఒక రెసిపీని కొత్తగా తయారు చేసేటప్పుడు మనమైతే లిమిట్లో తీసుకోవాలి. ఎందుకంటే మాలాంటి వాళ్ళకి, అంటే మిడిల్ క్లాస్ వాళ్ళకి ఎక్కువ తీసుకొని వేస్ట్ చేసే కన్నా కొంచెం తీసుకొని అది సక్సెస్ అయితే మంచిగా ఎక్కువ పెట్టుకోవచ్చు. అయితే పచ్చి వాసన పోయి ఆవాలు చిటపట అన్న తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేద్దాం. అయితే పావు కేజీ చికెన్ అయితే తీసుకున్నాను, శుభ్రంగా అయితే కడిగైతే పక్కన పెట్టుకున్నాను. ఒక స్పూన్ సాల్ట్, తగినంత పసుపు, ఈ రెండు అయితే వేసి అయితే బాగా అయితే కలుపుకోవాలి. ఉప్పు పసుపు అనేది దానికి పడితే చాలా టేస్ట్ ఉండిద్ది. నేను మీకు ఒకటే చెప్తాను ఏంటంటే ఎప్పుడు ఏది మనం వేస్ట్ చేసుకోకూడదు. అందుకే ఫస్ట్ కొంచెమే తీసుకుందాము, సక్సెస్ అయితే ఎక్కువ క్వాంటిటీలో తీసుకుందామని అయితే నేనైతే కొంచెమే తీసుకున్నాను. ఇప్పుడైతే ఉప్పు పసుపు అయితే కలిపి అయితే పక్కన పెట్టుకున్నాను. స్టవ్ వెలిగించుకొని అయితే కడాయి పెట్టుకుందాము. ఇప్పుడైతే మనమైతే చికెన్ అనేది ఫ్రై చేసుకోవడానికి అయితే నేను పావు కేజీ చికెన్లోకి అయితే మనమైతే శనగ నూనె వేసుకోవాలి ఫ్రెండ్స్. అందుకని అయితే నేనైతే ఒక బౌల్ శనగ నూనె అయితే తీసుకొని ఇప్పుడైతే దీన్ని అయితే వేడి చేస్తున్నా. పికిల్స్కి ఎప్పుడైనా శనగ నూనె వాడితేనే టేస్ట్ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. అయితే ఆయిల్ అయితే కాగింది, శనగ నూనె కదా పొగలు వస్తుంది. ఇప్పుడైతే చికెన్ అయితే వేసాం ఫ్రెండ్స్. మంట అనేది హై ఫ్లేమ్లో పెట్టుకోకుండా లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటే ఇలా ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే ఏంటంటే వెంటనే గోల్డెన్ కలర్లో వచ్చి లోపల పచ్చిగానే ఉండిద్ది. నేనైతే ఒకేసారి వేసాను. నేనైతే పావు కేజీ తీసుకున్నాను కాబట్టి ఇలా చాలా లో ఫ్లేమ్లో పెట్టుకొని జాగ్రత్తగా ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని అయితే మనమైతే ఫ్రై చేసుకోవాలి. అప్పుడు చికెన్లో ఉన్న వాటర్ అంతా పోయి మనకి అనేది ఆయిల్ అనేది పైకి వచ్చిద్ది. చాలా జాగ్రత్తగా ఫ్రై చేసుకోండి. ఎంత బాగా ఫ్రై చేసుకుంటే అంత టేస్టీగా వచ్చిద్ది. మనమైతే ముందుగా ఫ్రై చేసుకున్నాం చూడండి, అదైతే మిక్సీ అయితే పట్టుకున్నాము. మెత్తగా అయితే పౌడర్లా పట్టుకుందాం. చిన్న జార్ లేదు, అందుకే నేను రెండో జార్లో అయితే వేస్తున్నాను. ఇప్పుడు చూడండి ఆయిల్ అంతా పైకి వస్తుంది, చాలా కలర్ఫుల్గా ఉంది. అలానే లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో అస్సలు పెట్టుకోమాకండి, ఊరకనే అడగంటే ఛాన్స్ ఉండిద్ది, ఊరకనే మాడిపోయిద్ది. ఫైనల్గా అయితే మరీ గోల్డ్ కలర్లో అయితే రాలేదు, కొంచెం అయితే ఇప్పుడైతే కలర్ అయితే చేంజ్ అయిపోయింది. ఇంకొక 5 మినిట్స్ అయితే కలర్ అయితే చేంజ్ అయిపోయింది. చూడండి ఆయిల్ అంతా పైకి వచ్చింది, అయితే గోల్డెన్ కలర్ చేసింది. ఇప్పుడైతే నేనైతే ఇవన్నీ అయితే తీసుకొని అయితే ఒక గిన్నెలో అయితే వేస్తున్నా.
ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే ఇప్పుడైతే నేనైతే పక్కనైతే పెట్టాను. ఇప్పుడైతే దించాను కదా, ఫైనల్గా చూడండి ఎంత బాగా ఫ్రై అయింది, లోపల పొరలు పొరలుగా వస్తుంది. ఇంక ఇలా అయితే బాగా అయితే ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడైతే ఇందాకైతే చికెన్ ఉన్నాం కదా, ఆ ఆయిల్లోనే అయితే 1 స్పూన్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేద్దాం. ఇప్పుడైతే దాన్ని అయితే బాగా ఫ్రై చేసుకుందాం. పచ్చి వాసన పోయేంతసేపు అయితే ఫ్రై చేసుకుందాం. పేస్ట్ వేసిన తర్వాత మనం ముందుగా అయితే పెట్టుకున్నాం చూడండి పౌడర్, ఆ పౌడర్ కూడా వేసుకోవాలి. వేసుకుని అయితే ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాం. 1 స్పూన్ అయితే నాకు పావు కేజీ కదా, అందుకే 1 స్పూన్ వేసుకుంటున్నాను, మళ్ళీ ఎక్కువ అయిద్దని. 1 టేబుల్ స్పూన్ అయితే కారం అయితే బాగా మిక్స్ చేసుకుందాం. ఉప్పు సరిపోతే మళ్ళీ అయినా వేసుకోవచ్చు ఫ్రెండ్స్, మళ్ళీ కసం అయితే తీసుకోలేము కదా, అందుకని అయితే కొంచెమే అయితే వేసాను. మనం ఇందాకైతే చికెన్ ఫ్రై అయితే చికెన్ ముక్కలు అయితే వేయించాం కదా, ఇప్పుడైతే వాటిని అయితే వేసేద్దాం. వేసేసి మొత్తం ఒకసారి అయితే మిక్స్ చేసుకుందాం. ఇంకా ఫైనల్గా అయితే ఉప్పు కారం మసాలా అన్నీ వేసి అయితే ఇంక స్టవ్ అనేది ఆపేసిన తర్వాత అయితే బాగా 2-3 సార్లు అనేది మిక్స్ చేసుకోవాలి. ఎందుకంటే మనం వేసిన ఉప్పు కారం మసాలాని దానికి పట్టాలి కదా. ఇంక ఇలా అయితే మిక్స్ చేసుకొని అయితే స్టవ్ ఆపేసి పక్కన పెట్టుకోవాలి.
ఉప్పు కారం వేసిన తర్వాత మనం అనేది స్టవ్ అనేది ఆపేసి ఆ చికెన్ పికిల్ అనేది చల్లారిన తర్వాత పావు కేజీకి ఒక నిమ్మకాయ అయితే వేసుకుందాము. నేనైతే ఇత్తనాలు తీయలేదు, అయ్యేం పడిపోయింది, తర్వాత అయితే తీసాను. ఎందుకంటే వీడియో తీయడానికి ఎవరు లేరు ఫ్రెండ్స్, అందుకే. ఇంక ఇప్పుడైతే నేనైతే ఒక నిమ్మకాయ అయితే పిండుకొని బాగా అయితే మిక్స్ చేసుకుంటున్నా. చాలా టేస్టీగా వచ్చింది, నిజంగా చెప్తున్నా, అంత బాగా వచ్చిందని ఎక్స్పెక్ట్ చేయలేదు. మనం పెట్టిన రోజు కన్నా నెక్స్ట్ డే అయితే చాలా టేస్టీగా ఉంది. అలాగే నిమ్మకాయ అయితే శుభ్రంగా కలుపుకొని అయితే నేనైతే ఒక గిన్నెలో అయితే పెట్టేశాను. ఇంక ఎప్పుడైతే ఆ గిన్నె అయితే పక్కన పెట్టేస్తాను. ఇంకా తెల్లారి అయితే నెక్స్ట్ అయితే మా ఆయన టేస్ట్ చేసి చెప్తున్నాడు, చాలా బాగుందిరా అంటున్నాడు. చాలా హ్యాపీగా అనిపించింది. ఫస్ట్ టైం ట్రై చేశా కదా, మంచి సక్సెస్ అయితే వచ్చింది. రేపైతే 1 kg అయితే ట్రై చేస్తాను. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
బాబు ఎలా ఉంది చెప్పే
ఛానల్ ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.